కర్ణుడి చావుకి వంద కారణాలు అన్నట్టు ysrcp ఓడిపోవడానికి కూడా అన్ని కారణాలు ఉన్నాయి. భూ హక్కు చట్టం ఎలా ఉన్నా పట్టాదారు పాసు పుస్తకం మీద మన ఏపీ లేదా ఇండియా ఎంబలం ఉండవలసిన చోట ys jagan photo ఉండటం, దీన్ని అపోజిషన్ వాళ్ళు జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తే ఈసారి మీ భూములు మీకు ఉండవు అని చెప్పడంతో సొంత భూమి ఉన్నవాళ్ళు కొంత వ్యతిరేకత చూపించారు. ఇక చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు రోజా చేసిన హడావుడి అంతా ఇంతా కాదు. ఒక పండగ వాతావరణంలాగా డాన్సులు వేసి స్వీట్స్ పంచుతూ ఇదేం పైశాచిక ఆనందం అని జనం అనుకునేలాగా ప్రవర్తించింది రోజా. ముఖ్యంగా రోజాని, కొడాలి నాని, పేర్ని నాని, కేశినేని నాని, అంబటిల్ని వారి నోటి దురుసుని అదుపులో ఉంచలేకపోయాడు జగన్. ఇది ఒక కారణం అని చెప్తారు అందరూ. రాజకీయాల కోసం సొంత అమ్మని చెల్లిని దూరం పెట్టడం, సొంత బాబాయ్ అయిన వైఎస్ వివేకానందారెడ్డి భార్య సౌభాగ్యమ్మ, కూతురు సునీతలు జగన్ మీద ఆరోపణ చేయడం, ఇకపోతే సొంత ఛానల్ సాక్షి టీవీలో ఇరవై నాలుగు గంటలు దుమ్మెత్తిపోయడంలోనే ఉన్నారు. ysrcp చేసిన మంచి పనులు, చేసిన అభివృద్ధి చెప్పడానికి బదులు ఎదుటి పార్టీని, ఆపోజిట్ పార్టీ అభ్యర్థుల పర్సనల్ లైఫ్ని కించపరుస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో. ఏదేమైనా కానీ చేసిన తప్పుల్ని సరిదిద్దుకొని మళ్ళీ ఒక మంచి నాయకుడిగా జనాల్లోకి వస్తే మళ్ళీ ఆదరిస్తారు.